Hi hello welcome to my YouTube channel Durga's Trend. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎండలకి ఎలా ఉన్నారు? ఏంటి, ఎక్కడెక్కడ హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేశారు? మేము మాత్రం మా హాలిడేస్లో ఒకరోజు మా ఇంటికి వచ్చిన మా తమ్ముడు పిల్లలు, మా మరిది గారి పిల్లల్ని తీసుకొని అలాగైతే వైజాగ్లో ఉన్నటువంటి ఆర్కే బీచ్ రోడ్లో నడుస్తూ ఉన్నామండి. సో ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? ఇక్కడ చూసారా ఎలిఫెంట్ చూడండి, ఆర్కే బీచ్ నుంచి అలా వెళ్తూ ఉన్నాము. ఈ ఎలిఫెంట్ దగ్గర అయితే మంచి సందడిగా ఒక సాయంత్రం అండి, చల్లని సాయంత్రం చాలా బాగుంది. పిల్లలు అందరూ మంచి కోలాహలంగా ఉంది, అందరూ కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు ఆర్కే బీచ్ రోడ్లో అన్నమాట. చల్లటి గాలి, ఇలాగ ఐస్ క్రీమ్స్, మురి మిక్చర్లు ఇవి ఇలా తింటూ పిల్లలేమో అటేమో ఆడుకుంటూ ఉన్నారు. పెద్దవాళ్ళందరూ కూడా ఆ వచ్చే పోయే వాళ్ళని చూసుకోవడము, లేదంటే ఆ బీచ్ రోడ్లో. సో వీళ్ళందరూ ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయ్యారు, మనమెందరం ఎందుకు ఇక్కడికి వెళ్తున్నాము అంటే ఇక్కడే అయోధ్య రామ మందిరం సెట్టింగ్ పెట్టారండి ఆర్కే బీచ్ రోడ్లో, అనుమోల్ విల్లా అనేసి అక్కడ. సో బయట ఎంట్రన్స్ ఇదనమాట, ఆర్చ్. అక్కడికైతే వెళ్తున్నామండి మనం. అంటే ఆ టెంపుల్ ఎలా ఉంటుందో యాజ్ it is పెట్టారండి, టెంపుల్ నమూనా అనమాట. బయట చూసారా పిల్లల్ని ఆకర్షించడానికి బబుల్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సో మేమైతే మాత్రం ఆ ఎంట్రన్స్ దగ్గరకి వెళ్ళిన తర్వాత వెయిట్ చేస్తున్నాము. మేమంటే ముందు వచ్చాము మా ఫ్యామిలీ. సో ఇంకా మన శ్రీనగర్ ఫ్యామిలీ అంతా కూడా వస్తూ ఉన్నారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి ఒకరొకరు ఒకరొకరికి మనకి యాడ్ అవుతూ ఉన్నారు శ్రీనగర్ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా. అందరూ లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ ఉందండి. చూసారా ఎంతమంది ఉన్నారో. మేము వెళ్ళింది గురువారం అండి, అది హాలిడే కాదు, వర్కింగ్ డేనే. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇదిగోండి మన వాళ్ళందరూ ఇక్కడ వెయిటింగ్ అనమాట. అంకుల్ టికెట్ తీయడానికి వెళ్ళారు. పర్ హెడ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనుకుంటున్నారా? మే ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అయిందండి. సో చూడండి ఎంతమంది ఉన్నారో. దట్టు ఏంటంటే ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు మళ్ళీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ మనకి వెకేషన్కి వైజాగ్ వస్తూ ఉంటారు కాబట్టి అందరినీ తీసుకొని అలాగా ఒక చల్లని సాయంత్రం ఇలాగ అయితే మనం ఇటు వచ్చి ఆ టెంపుల్ అయితే చూసి వెళ్ళొచ్చు. ఇదిగోండి టికెట్లు. మేము fifty fifteen to twenty five members వరకు ఉన్నామండి మేము శ్రీనగర్ ఫ్యామిలీ నుంచి వెళ్ళిన వాళ్ళమైతే మాత్రం. సో ఇదండి టికెట్స్ అలా తీసుకొని పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అలా టికెట్స్ తీసుకొని ఒక్కొక్కరికి అలా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. టెంపుల్ అయితే మాత్రం టెంపుల్ సెట్టింగ్ చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే ఇంకా అసలు మనం వర్ణించలేం. నిజంగా ఇక్కడ టెంపుల్ ఉందా అనిపించేంతగా ఉంది. చూడండి వాళ్ళు ఎంత కష్టపడి వేశారో ఆ సెట్టింగ్ అంతా కూడా చూస్తే అసలు ఎన్ని రోజులు పట్టింది ఏంటి అనేది మనం అంతా కూడా మర్చిపోతాం ఆ కష్టాన్ని. అంత అందంగా వేశారు. ఇదిగోండి ఎప్పుడు ఏంటి అనేది ఫ్లెక్స్లు అయ్యి పెట్టారనమాట. ఇదిగోండి మేమైతే క్యూ లైన్లో నించొని ఉన్నాము. అది ఎన్ని అవర్స్ పడుతుందో అనుకుని చాలా వెయిట్ చేయాలో ఏంటో అనుకున్నాం, కానీ మాకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి దర్శనానికి అయితే మాత్రం, స్వామి దర్శనానికి. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా క్యూ లైన్లో అలా ఉండు హ్మ్, నడుస్తూ ఉన్నామనమాట. అలా స్టార్టింగ్ నుంచి అలా కొంచెం ముందుకెళ్ళగానే మంచి ఎక్సైట్‌మెంట్ అండి. ఎందుకా అనుకుంటున్నారా? ఆ టెంపుల్ అంటే ఆ సెట్టింగ్ ముందుకు వెళ్ళగానే మనకి బీచ్ అలల సౌండు, ఆ చల్లటి గాలి చూస్తున్నారా? ఎదురుగా కనిపించేదంతా కూడా బీచ్ అండి మనకి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ రాముల వారి విగ్రహం ఉందండి. అది ఎందుకో ఓపెన్ చేయలేదు ఇంకా మరి. ఆహ్, ఇదిగోండి ఇలాగా బీచ్ వ్యూ కూడా ఎక్సలెంట్‌గా ఉందండి అసలు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారసలు. ఎంత బా అంటే అంత బాగా. సో, ఇదిగోండి చంటి బిడ్డలని కూడా తీసుకొని వచ్చారండి. అయోధ్య అంటే ఎలాగో వెళ్ళలేము. అంటే ఎలాగో వెళ్ళలేమంటే ప్రీ ప్లాన్డ్‌గా, అంటే ముందు ప్లాన్ చేసుకుంటే తప్ప వెళ్ళలేం గదా! సో, మనకు దగ్గరలో ఈ సమ్మర్‌లో మనకు దగ్గరలో ఉంది అయోధ్య రామ మందిర సెట్టింగ్ పెట్టారు. సో, మనందరం వెళ్దాము అని చెప్పేసి ఒక ప్లాన్ చేసేసుకొని అలా బయలుదేరి వచ్చాము. మీరు కూడా ఎవరైనా ఉంటే కనుక వైజాగ్‌లో అలా వైజాగ్ దగ్గరలో ఉన్నవాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకొని అయోధ్య రామ మందిరం అయితే సెట్టింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు అక్కడ అయోధ్యలో ఎలా ఉందో యాజ్ it is ఉందండి. అంటే నువ్వు చూసొచ్చావా అనకండి, నేను వీడియోలు చూశాను కదా! సో, యాజ్ it is ఉందండి టెంపుల్ అయితే మాత్రం. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి బీచ్ చూసారా? అలాగ క్యూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ అంతా కూడా బీచ్ కనిపిస్తూ ఉంటుంది మనకి. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం తక్కువగానే ఉంది క్రౌడు. ఇదిగోండి అతన్ని నేను అడుగుతున్నాను అక్కడ, ఆ షాప్స్ స్టాల్స్ పెట్టారు కదమ్మా, అది ఎందుకు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఓపెన్ అవ్వలేదు అంటే, ఇంకో టూ త్రీ డేస్‌లో ఓపెన్ అవుతాయండి అని చెప్పాడు. మేమంటే ఆహ్, ట్వంటీ సిక్స్ మేబీ అలా ఎల్లుంటాము, ట్వంటీ ఎయిట్ అలా వెళ్ళామండి. సో, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అయితే ఓపెన్ అవ్వలేదు స్టాల్స్. ఇలాగ క్యూ లైన్ తీసుకొని అలా ముందుకైతే ఆ సెట్టింగ్ ముందుకైతే వచ్చామండి. ఇదిగోండి ఆ రెడ్ కార్పెట్‌లో ఈ గోల్డ్ కలర్ అసలు ఎక్సలెంట్‌గా ఉందండి. అసలు అలా వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటే చూడాలనిపించేంతగా ఉంది. ఈ బీచ్ వ్యూ ఒకటి, చల్లటి గాలి ఆహ్లాదంగా, అందులో మేఘావృతమై ఉంది, వర్షం పడిద్దా ఏంటి అన్నట్టుగా. చూడండి రెడ్ కార్పెట్టు, ఆ పక్కన ఈ సెట్టింగ్ అంతా కూడా ఎక్సలెంట్‌గా ఉంది కదా! సో, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మనం ఒక ఫోటో దిగాలి అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి క్యూ లైన్‌లోనే ఇలా ఒక ఫోటో తీసామన్నమాట. అలా మనం లోపలికైతే దర్శనానికి బయలుదేరుతూ ఉన్నాము. పిల్లలకి తీస్తూ ఉన్నానన్నమాట నేను ఫొటోస్. అంటే తర్వాత తీసుకోవచ్చులే కానీ ఏమో అదొక ఫ్రంట్ నుంచి బాగా వస్తున్నాయి ఫొటోస్ అని చెప్పేసి అలాగ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలాగా అందిన వాళ్ళ వరకు తీసాము. అలాగే టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. లోపలికైతే ఫోన్ ఎలా ఉండదు కదా, సో అందుకని చెప్పేసి దర్శనం చేసుకొని ఇలా బయటకైతే వచ్చామండి. మాకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. ఉన్నారు కానీ క్రౌడ్ మరీ అంత లేరనమాట. సో, మేము ఇలా బయటికి రాగానే అక్కడంతా ఫోటోలు దిగుతున్నారండి. ఫోటో షూట్లు, సెల్ఫీలు. దట్టు పిల్లలైతే కూచిపూడి హ్మ్, ఆహ్, ఆహ్, సెట్టింగ్ బావుంది. సేమ్ టెంపుల్‌లా అని చెప్పేసి అక్కడ టెంపుల్ దగ్గరికెళ్ళి చేయలేరు కదా! సో, ఆ వైబ్ ఉంటుంది అని చెప్పేసి లుకింగ్ కూడా బావుంటుంది అని చెప్పేసి చుట్టూ పిల్లలైతే డాన్సులవి చేసుకొని వీడియోలు తీసుకుంటూ ఉన్నారనమాట. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా ఫోటోస్ దిగుదామా? ఎటెళ్దాము? ఏంటి అనుకుంటున్నారు. దర్శనం బాగా అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. యాజ్ it is మనకి ఎలా ఉందో ఇదిగోండి లైట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు లైటింగ్ చూసారా? ఈ మనకి ఈ కూల్‌గా ఉంది వెదర్. That two చీకటయిపోయే కొందికి ఈ లైటింగ్ ఎఫెక్ట్ అయితే బయటపడిందండి. ఎంత అందంగా ఉందో అలా చూస్తూ ఉంటే మేము అప్పుడే ఎళ్ళిపోలేదనమాట. ఇంకా అలా కూర్చుండిపోయాం. మా శ్రీనగర్ ఫ్యామిలీలో ఇంకొక ఫ్యామిలీ రావాలి. సో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలా ఉండిపోయామనమాట. ఇది ఫ్రంట్ వ్యూ అండి. ఫ్రంట్ నుంచి ఇలాగ రైట్ సైడ్ వ్యూ అనమాట. ఆ వ్యూ చూసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాం. చాలా పెద్ద ప్లేస్ అండి అసలు. ఎంత క్రౌడొచ్చినా ఆపేంత ప్లేస్ ఉందనమాట. అక్కడ ఇబ్బంది పడటము అలా ఏమీ లేదు. ఫ్రీగా మూవ్‌మెంట్ ఉంది. చాలా బావుంది. పైన ఏరోప్లేన్ ఎళ్తుంది చూసారా? నేను టెంపుల్ వీడియో తీస్తుంటే ఆ పైనుంచి ఏరోప్లేన్. ఇదేమో అయోధ్య మందిరం. అయోధ్యలో టెంపుల్ ఓపెన్ చేసినప్పుడు వీడియోలవి ఎల్‌ఈడీలో పెట్టి వేస్తూ ఉన్నారనమాట. సో, ఇదిగోండి ఒక చిన్ని పాప మా వైపే చూస్తుంది. ఎంత అందంగా ఉందో బుజ్జి. అందుకనే ఒక వీడియో తీశాను. ఇదిగోండి ఇలాగా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తూ ఉన్నామనమాట. ఒక ఎడ్జ్‌కెళ్ళాక ఆయ ఆహ్, సముద్రపు అలలు ఎంత సౌండొస్తున్నాయో అసలు. సో, అక్కడ పైకెక్కి ఇలా వీడియో ఒకటి తీసుకున్నాను సముద్రపు అలలు. ఈ టోటల్ లైటింగ్ అనమాట చూడండి ఎలా ఉందో. లైట్స్ ఆన్ అయ్యి కొంచెం కొంచెంగా డార్క్ అవుతూ ఉందనమాట. అవుతున్నప్పుడనమాట. మేమందరం కూడా ఇదిగోండి ఇక్కడ ఫెన్సింగ్ ఉంది కదా! ఆ ఫెన్సింగ్ డౌన్‌లో ఇట్లా బీచ్. బీచ్ ఒడ్డనమాట అది. సో, అటునుంచి ఆర్‌కే బీచ్ లోపల నుంచొస్తే ఆ బీచ్‌లోకెళ్ళొచ్చు. ఇటంతా ఫెన్సింగ్ ఏసింది కదా! మేమైతే ఈ ఎడ్జ్‌లో కూర్చొని అలా లైన్‌గా కూర్చొని ఉన్నామనమాట. మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తూ అలా కబుర్లు చెప్పుకుంటూ అలా వన్ అవర్ అయితే అక్కడ స్పెండ్ చేశామండి. ఆ చల్లటి గాలికి ఎంత బావుందో హాయిగా అని చెప్పేసి. ఇది ఇంకా కొంచెం డార్క్ అయినప్పుడండి. డార్క్ అవుతున్న కొద్దీ కూడా ఆ టెంపుల్ యొక్క అందం అనేది బయటపడుతూ ఉంటుందనమాట. ఇది మే ఇరవై రెండు నుండి స్టార్ట్ అయిందండి. పర్ హెడ్ వచ్చేసి యాభై రూపీస్ ఎంట్రీ టికెట్. ఇదిగోండి మన వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాము అని చెప్పేసి అందరూ పిల్లలు, మేము అన్ని ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత శ్రీనగర్ ఫ్యామిలీ ఉన్నంత వరకు కూడా ఒక ఫోటో తీసేసుకున్నాము. చాలా బా అనిపించింది. చాలా హ్యాపీగా ఉందనమాట. అంత దూరం అక్కడికి ఇంతమందికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అక్కడికి అయోధ్యకి వెళ్ళాలంటే. ఇక్కడ కాబట్టి అందరూ కలిసికట్టుగా వెళ్ళాము. అందరికీ వీలు పడింది. అక్కడ అనుకోండి ఆఫీసులకెళ్ళాలి, ఉద్యోగాలు లీవులు దొరకవు. సో, ఇక్కడ కాబట్టి ఈవినింగ్ టైంలో అలాగా పిల్లల్ని తీసుకొని సరదాగా బయటకొచ్చినట్టు ఉంటుంది కదా! అని చెప్పేసి అలాగ అందరం కూడా బయటకొచ్చేసామనమాట. కానీ ఎంత బా ఎంజాయ్ చేసామో అండి. చాలా చల్లగా ఇంకా రాగా రాగా డార్క్ అయ్యే కొందికి ఇంకా జనాలు ఎక్కువైపోయారు. సో, క్యూ లైన్‌లయితే అక్కడక్కడ తిప్పేస్తూ ఉన్నారనమాట. మేము మేమొచ్చినప్పుడైతే మాత్రం స్ట్రెయిట్ లైన్ పెట్టారు. ఆ తర్వాత రెండు, మూడు కర్వ్స్ తిప్పారండి. ఇంకా రాగా రాగా వీకెండ్ అయితే మాత్రం ఇంకా చెప్పలేమండి. ఆ రోడ్డంతా కూడా ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
సో, అలా అయితే మాత్రం దర్శనం చేసుకొని బయటకొచ్చాం. చూసారా ఇది రోడ్డు పైన. నేను ఇందాక మీకు మెయిన్ ఎంట్రన్స్ చూపించాను కదా! అక్కడే ఇది. ఇందాక ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇందాకేమో కాస్త పలచ పలచగా ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం ఫుల్ క్రౌడ్ అండి. సో, చెప్పులు అవి కూడా ఎవరన్నా ఉంటే బయటే విప్పుకొని వెళ్ళటం బెస్ట్. లోపలంతా రచ్చ రచ్చగా ఉంటది. అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పేస్తున్నారు. మేమైతే కారులోనే ఇప్పుకొని వెళ్ళాము. సో, బయట క్లైమేట్ ఇదే అనమాట. బయట బీచ్ రోడ్‌లో అసలు పార్కింగ్ ప్లేస్ లేదండి. అసలు ఎక్కడ గ్యాప్ లేక ఎక్కడెక్కడికో దూరాలెళ్ళి పార్కింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది చాలామందికి కూడా. సో, మాకైతే లక్కీగా మేము ముందే వచ్చేసాం కాబట్టి మాకు పర్వాలేదు. జనరల్‌గా చెప్తున్నాను నేను. కానీ దర్శనం చాలా బాగా అయింది. ఈ వైజాగ్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అండి. ఫార్టీ డేస్ ఉంటుంది. సో, చాలా బాగా చేశారండి. టూ క్రోర్స్ పైన అయిపోయిందంటండి దానికి. ఆ ఖర్చంతా, సెట్టింగ్ అంతా కూడా. ఎన్ని రోజులు చేశారో ఏంటో గానీ చాలా బాగుంది. ఇదిగోండి అన్మోల్ విల్లా అని ఉంది కదా! దీని లోపలే అనమాట. హ్మ్. ఇలాగా వచ్చిన ఫ్యామిలీస్ అందరూ కూడా ఇక్కడ బీచ్ రోడ్‌లో సేద తీరుతూ ఉన్నారనమాట. వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్ నుంచి ఏదో వన్ డే అలాగా ఈవినింగ్ బీచ్ రోడ్‌లో వచ్చి అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి మురి మిక్చర్స్ అని అవని ఇవని. సో, మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంతమంది వెళ్తామండి ఎక్కడికెళ్ళినా, సినిమాకెళ్ళినా, ఫంక్షన్స్‌కెళ్ళినా అందరూ అలా కలిసికట్టుగా వెళ్తాము. సో, మా ఫ్యామిలీ అందరూ కూడా, శ్రీనగర్ ఫ్యామిలీ అందరూ కూడా ఇలాగైతే అయోధ్య రామ మందిరం అందరూ వీలు పడింది గురువారం అందరూ అనుకోని అలా బయలుదేరి వచ్చేసామన్నమాట. చాలా బాగా అయిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి మేమేం చేసామంటే కొంచెం ముందుకెళ్ళగానే రేయాన్ష్ ఇక్కడ కార్లు అవి ఉన్నాయి. సో, ఆ కార్ల దగ్గర చాలా కార్లు లేదంటే బైక్‌లు ఆ రేస్‌లో పాల్గొనాలని చెప్పేసి వాళ్ళ బిజినెస్ ఎంత బాగుందో పిల్లలందరూ కూడా దానికి అట్రాక్ట్ అవుతూ ఉన్నారనమాట. రేయాన్ష్ కూడా రెండు రైడ్‌లో, మూడు రైడ్‌లో చేశాడండి. Car ride, bike ride. Madhav గారిని పిలిపించుకొని ముందే మాకంటే ముందే బయటకు వచ్చారు వాళ్ళిద్దరు. ఇదిగోండి రేయాన్ష్. రేయాన్ష్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.